తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం మహిళలకు బస్సు సౌకర్యం ఫ్రీగా కల్పిస్తే మోదీ సర్కార్ బాధలు ఫ్రీగా కల్పిస్తుందని వాపోయారు కాంగ్రెస్ ప్రభుత్వంతో సంక్షేమం గ్యారెంటీ అని చెప్పగా బీజేపీ వస్తే సంక్షోభం గ్యారెంటీ అని చెప్పారు కాంగ్రెస్ పార్టీ శైర్లింగంపల్లిలో నిర్వహించిన రోడ్ షోలో కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు సీఎం రేవంత్ కు అన్యాయంగా ఢిల్లీ పోలీసులతో నోటీసులను ఇప్పించారని ఆగ్రహం వ్యక్తం చేశారు కేంద్ర ప్రభుత్వంపై పోరాడుతున్నందుకే రేవంత్ రెడ్డిపై కేసులు పెట్టారని మండిపడ్డారు ఒకసారి జైలుకు పంపినందుకే రేవంత్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారని మరి ఇప్పుడు ఢిల్లీ పోలీసులు తీసుకెళతే ఇంకెంత స్థాయికి వెళ్తారో చూడాలన్నారు అమ్మ దగ్గరికి వచ్చి అమ్మవారి దీవెనలతో ముందుకు పోదామని వచ్చిన నన్ను ఆదరించాలని దీవించాలని కోరుతూ వేదిక ముందు అక్క జిల్లలు అన్నదమ్ములకు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకు కమ్యూనిస్ట్ సోదరులకు సోదరులకు యూత్ కాంగ్రెస్ సోదరులకు అందరికీ నమస్కారం మే పదమూడున జరిగే పోరు ధర్మానికి అధర్మానికి సంక్షేమానికి సంక్షోభానికి ఆరు గ్యారెంటీలు అని చెప్పి అన్న రేవంత్ అన్నను మీరందరు దీవించిండ్రు గెలిచి ముఖ్యమంత్రి అయిన మొదటి నిమిషం నుండే ఆరు గ్యారెంటీలు ఎట్లా అమలు చేయాలని ప్రతి గ్యారెంటీని అమలు చేసే దిశలో పోతున్నకు సంక్షేమం అంటే అది ఆగస్టు పదిహేను డెడ్ లైన్ అంటే డెడ్ లైన్ అందరికి అందరికి నో డ్యూ సర్టిఫికెట్ వస్తుంది బ్యాంకుల నుండి రైతు సోదరులు సంతోష పెట్టి అత్తలకు నాలుగు ఇచ్చి కోడలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చి ప్రతి బిడ్డను సంతోషంగా ముందుకు తీసుకోపోవాలని అన్న చూస్తుంటే మొన్ననే కాంగ్రెస్ పార్టీ మీద రిలీజ్ చేసింది పాంచ్ న్యాయం అని చెప్పి పచ్చిస్ పటాకే అని చెప్పి ప్రతి ఒక్కరు పిల్లలు మహిళలు రైతులు శ్రామికులు హిస్సేదార్ అని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను కులగణన చేసి యాభై శాతం రిజర్వేషన్ అయితే యాభై శాతం ఎంత అవసరం ఉంటే అని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే ఇక సంక్షోభం సృష్టించే బీజేపీ పార్టీ రిజర్వేషన్లకు దూరం ఉంటారంట పేదరికం లేదంట వాళ్ళు ఇష్టమా దేశం ముందుకు పోవాలంటే సంక్షేమాలు తీసేస్తాం ఫ్రీ బీస్ నైతేంగే అంటున్నారు పేదరికం నిర్మూలించండి ముందు దాని తర్వాత దేశాన్ని ముందుకు తీసుకోబోండి దేశం ముందుకు పోవాలంటే ముందు పేదరిక నిర్మూలన కావాలి ఇంతమంది పేదింటి పేదింటి బిడ్డలు ఉన్నారు ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలి అన్న చెప్పిండు మొన్ననే ప్రతి ఎమ్మెల్యేకు మూడు వేల ఐదు వందలు ప్రతి సంవత్సరం ఇస్తా అని చెప్పారు ప్రతి సంవత్సరం మూడు వేల ఎనిమిది ఐదు వందలు అంటే ఐదు సంవత్సరాలలో మొత్తం పదిహేడు వేల ఐదు వందల ఇళ్ళు ఇస్తారు ఒక కాన్స్టెన్సీకి దాంతో ఒకటి ఒకటి అన్ని మంచిగా అవుతాయి అన్ని బాధలు తీరుతాయి అట్లా ముందుకు పోవాల్సిన కాంగ్రెస్ పార్టీ పార్టీ తరఫున నేను నిలబడ్డా ఇక్కడ నేను నేను డాక్టర్ గిరి చేసిన తర్వాత వైద్యపరంగా నేను ఉపాధి చేసుకున్నా మీద చదువుకున్నా చే నౌకరీ చేసిన చే చేసినా గడ్డ మీద రాజకీయ వ్యాపారం చేసిన చేవెల గడ్డ మీద వ్యాపారం చేస్తున్నా ఇది నేను ఇది నా కష్టార్జితం నేను నిజాయితీ పరంగా నిక్కజంగా మీ అందరి ముందు నిలబడి నేను కోరుకుంటున్నా ఇంత దూరం వచ్చిన నాకు కష్టాలు తెలుసు వేదింటోళ్ళు ఎంతెంత బాధలు పడతారో తెలుసు ఐదు వేల కోట్లున్నాయ్ తెలుసు నేను ఒక సేవకునిలాగా గత ఐదు సంవత్సరాలు మీ అందరి మధ్యలో ఉన్నా ఐదు సంవత్సరాలు షేర్లింగ వరదలు వచ్చిన కోవిడ్ టైమ్ ప్రతి గల్లీ గల్లీ తిరిగినాం నీళ్లన్నీ నీళ్ళ నీళ్ళ ముంపు తీసేసినాం కోవిడ్ టైంలో అన్ని నీళ్లు తిరిగినాం ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువులు పెంచినాం జై కాంగ్రెస్